అండి, న్యూ ఇయర్ శుభాకాంక్షలు. నేనైతే welcome అనేది ఇలా రాశానండి. హ్యాపీ న్యూ ఇయర్. ఏదో నాకు వచ్చినంతలో చేతనైనంతలో సింపుల్గా ఇలా రాశాను. ఉదయం నుంచి పెట్టడానికి కుదరక ఇప్పుడు పెడుతున్నానండి. నేను వేసింది బాగుందో లేదో కామెంట్ చేయండి. ఏదో పల్లెటూరు అంటే అదొక సరదా అండి, అదొక అందం. ప్రతి ఇంటికి వెళ్ళి చిన్న చిన్న మన వీధిలో నలుగురు ఐదుగురు ఇళ్ళకి వెళ్ళి చక్కగా మీరేం ముగ్గేశారు, నేనేం ముగ్గేసాను అలా చూసుకుంటూ సరదా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తెల్లవారు 3, 2, 1 గంట, 12 ఇలా అయ్యే వరకు చక్కగా అందరం మా ముచ్చట్లు పెట్టుకుంటూ చూసుకుంటూ ఎవరి ముగ్గు ఎలా ఉందో అన్నీ చూసుకుంటూ చక్కగా ఎంతో బాగా మాట్లాడుకుంటామండి. మా పల్లెటూరు అంటే మా గోదావరి అంటే అలా ఉంటుందన్నమాట అండి. చూశారు కదా, ప్రతి మా నాలుగిళ్ళకి అలా వెళ్ళి చూసి అవి చిన్న బిట్టు అది చిన్న బిట్టు ఎలా షూట్ చేసుకొచ్చి చక్కగా వీడియో అయితే పెట్టానండి. ఎవరి ముగ్గు ఎలా ఉందో చూడండి. ఎవరికి వచ్చినంతలో ఎవరికి తోసినంతలో అలా సింపుల్గా అయితే వేసుకున్నారండి ముగ్గులు. చక్కగా అదొక సంతోషం, సరదా, ఆనందం కదండి. అందుకనే చక్కగా నవ్వుకుంటూ అలా సరదాగా మాట్లాడుకుంటూ అందరివి చిన్న చిన్నగా షూట్ చేసి పెట్టానండి. అలా ఉంటుందండి మా గోదావరి ప్రేమ అభిమానాలను. చక్కగా ఇప్పుడు సిటీల్లో అయితే ఎవరి లైఫ్ వాళ్ళదన్నట్టు ఉంటుందండి. కానీ ఊర్లలో అలా ఉండదండి. అందరూ కలిసికట్టుగా ఉంటూ మీరు ఏమేశారు, మేము ఏమేసాం, మేము ఇది వేసాం, మీరు అది వేసారు, అలాంటి ముచ్చట్లన్నీ మాట్లాడుకుంటూ ఉంటామండి. అదో హ్యాపీనెస్ అనుకోండి. ఏది ఏమైనా కానీ మా పల్లెటూర్లు గోదావరి వాళ్ళు కొన్న హ్యాపీనెస్ ఎక్కడా ఉండదండి, ఎక్కడా దొరకదు, అంత బాగా ఉంటుంది. ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే లైకు, షేరు, సబ్స్క్రైబు చేయడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్ అండి. ఈ వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేయడం, షేర్ చేయడం. చిన్న చిన్న ఆనందాలు సంతోషాలు ఇలాంటివేనండి. బాయ్ అండి.